ఏమనుకోవద్దండి, ఎందుకో దేవుడు భారం ఇచ్చినాడు. ఒకవేళ నువ్వు నీకు కూడా ఎవరికన్నా చిట్టీలు వేసే అలవాటు ఉంటే ఈ రోజు నుండి మానుకోండి. ఎందుకో తెలుసా? ఎప్పుడైనా అత్యున్నతమైన ప్రమాదకరమైన ఎమర్జెన్సీ టైం అంటారు చూడు, ఎమర్జెన్సీ టైం. శిష్యులకు అదే ఏర్పడింది, ఎమర్జెన్సీ టైం ఏర్పడింది. ఆందోళనలో కలవరంలో ఉన్నప్పుడు చిట్టి వేసినారు. ప్రతిసారి మనం చిట్టీలు వేయటం అలవాటు చేసుకోకూడదు. ఇస్రాయేలీలు అన్ని స్థలాలు మారినారు. చిట్టీల ప్రకారం మారినారా? దేని ప్రకారం మారినారు? ఏమండి, దేని ప్రకారం? జాన్ భూషణ్ అన్న, ఇశ్రాయేలు దేన్ని బట్టి స్థలాలు మారినారు? వాళ్ళు చూసింది ఒకటే, దేవుని బట్టి. పైన మేఘాన్ని చూసినారు. మేఘం మూవ్ అవుతుందంటే వీళ్ళు మూవ్ అయినారు. మేఘం ఆగిందంటే అదే దేవుని చిత్తం, అదే దేవుని యొక్క వాగ్దానం. వాగ్దానమే ఈ దినాల్లో మాకు మనకు ఒక మేఘము. ఈ దినాల్లో దేవుని చిత్తమే మనకు ఒక మేఘము. కనిపెట్టు నువ్వు. ఇశ్రాయేలీలు అందరూ ఆ మేఘం ఎప్పుడు పోయిద్దని ఒక పక్కన ఏదో చూస్తా ఉంటారు, కనిపెడతా ఉంటారు. మేఘం కదులుతుంది అంటే ఆ చెప్పుకో బోరు ఊదేవాళ్ళు. బోరు ఊదితే ఇశ్రాయేలీలకు అందరికి అర్థమయ్యేది, ఇక లేండి మనం ఇక్కడి నుంచి బయలుదేరదామని. కనుక మన జీవితంలో మనము దేవుని యొక్క వాగ్దానపు వెలుగు ప్రకారం మనం ముందుకు సాగాలి, అదనమాట. ఇప్పుడు మనం అది అలవాటు చేసుకున్నాం అనుకో, మన పిల్లలు కూడా ఏం అలవాటు చేసుకుంటారు? ఏం శోభక్క, నువ్వు కూడా చిట్టీలు వేయటం అలవాటు చేసుకున్నావు అనుకో, నీ పిల్లలు ఏం నేర్చుకుంటారు? అదే నేర్చుకుంటారు. ఇప్పుడు నీ పిల్లలకు నువ్వేం నేర్పినావు? విశ్వాసం నేర్పినావా? లేకుంటే వాగ్దానం మీద నమ్మకం నేర్పినావా? లేకుంటే దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండి వాగ్దానం తీసుకోరా అంటాం నేర్పినావా? చిట్టీలు వేయటం నేర్పినావా? అందుకనే మనము దేవుని యొక్క వాగ్దాన వాక్యాన్ని చాలా జాగ్రత్తగా ఫాలో అవుతూ ఉండాలన్నమాట. అయితే దీన్ని చాలాసార్లు కొన్నిసార్లు నేను వింటా ఉంటాను. నేను ఎప్పటి నుంచో ఈ కొంచెం ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందేమో అను ఆ తలంపు వచ్చింది, కానీ సమయం దొరకలా. ఇప్పుడు వాగ్దానం మీద మాట వస్తే దాని గురించి జ్ఞాపకం వచ్చింది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ దినాల్లో చిట్టీలు రాసుకొని వేసుకునే విశ్వాసులు అయిపోయినారు. చాలామంది ఏమైపోయినారు? చిట్టీలు రాసేసి ప్రభు ఇది చెయ్యాలా వద్దా, ప్రభు అది అవునా కాదా, ప్రభు ఇది అవు ఇది అలాగనా ఇలాగనా, చిట్టీల మీద రాసేసుకొని చిట్టీలు తెస్తున్నారు. చివరికి ఇది ఏమైపోయింది? విశ్వాసులు అంటే విశ్వాసులు విశ్వాసం మీద ఆధారపడే దినాలు పోయి చిట్టీల మీద ఆధారపడే దినాలు వచ్చేసినాయి. పేపర్ల మీద రాసుకొని ఆధారపడే దినాలు వచ్చినాయి. చివరికి ఇది ఏమైపోతుందో భయం వేస్తుంది. ఇప్పుడు క్రైస్తవ జీవితం ఏమైపోతుందంటే విశ్వాసం మీద ఆధారపడాల్సిన దానికి బదులుగా దేవుని సన్నిధిలో ప్రభు వాగ్దానము దయచేయని అడిగి వాగ్దాన ప్రకారం జీవించాల్సిన దానికి బదులుగా చిట్టీలు రాసుకొని చిట్టీల మీద ప్రయాణించాల్సిన పరిస్థితులు ఏర్పడినవి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది బైబిల్లో రెండు సార్లే ఉన్నది. రెండు సార్లు ఉన్నదాన్ని నువ్వు ఎక్కువగా జీవితం అంతా ఎందుకు చేస్తున్నావు? ఇది అది లిమిట్, రెండు సార్లే అది రాయబడుతూ వచ్చింది బైబిల్లో. దాన్ని జీవితాంతం చేయటం కాదు. నువ్వు ప్రభు సన్నిధిలో వాగ్దానం మీద ఆధారపడు, దేవుని సన్నిధిలో వాగ్దానాన్ని తీసుకో, ఆ వాగ్దానం మీద ఆధారపడి ముందుకు వెళ్ళు, ప్రభు నిన్ను నడిపిస్తాడు. ఇంకా నువ్వు చిన్నపిల్లలవేనా? ఏమండి, ఇంకా చిన్నపిల్లలేనా? కొత్తగా యేసు ప్రభు నమ్ముకున్నారు అంటే వాళ్ళకి దేవుని చిత్తము తెలియదు, వాగ్దానాల గురించి తెలియదు కాబట్టి చిట్టీలు రాసుకున్నారంటే అయిపోయింది. అరే నువ్వు యాభై సంవత్సరాలు అవుతుంది రక్షించబడి, నలభై సంవత్సరాలు అవుతుంది రక్షించబడి, ముప్పై సంవత్సరాలు అవుతుంది రక్షించబడి, ఇరవై సంవత్సరాలు అవుతుంది రక్షించబడి, ఇంకా నువ్వు చిట్టీలు రాసుకోవటం ఏంది? ఇదే విశ్వాసము? ఇదేమి ఇదేమి ఏర్పాటు? దేవుడు నీతో మాట్లాడ్డా? దేవుడు నీకు వాగ్దానం ఈడా? దేవుడి మీద విశ్వాసం నీకు లేదా? విశ్వాసం నిన్ను నడిపించదా? అబ్రహాము చిట్టీలు వేసుకొని నడిచినాడా? అబ్రహాము ఎక్కడైనా చిట్టీలు రాసుకొని ప్రభా అడగబోవాలా ఇడగబోవాలా, రెండు చిట్టీలు రాసుకొని పేపర్ మీద రాసుకొని అడిగినాడు అబ్రహాము? అరే అబ్రహాము జీవితం అంతా విశ్వాసం ద్వారా ప్రయాణించినాడు. అబ్రహాము జీవితం అంతా ఏ చిట్టి కూడా లేదండి. అబ్రహాము జీవితం అంతా విశ్వాసం మీద కొనసాగుతూ వచ్చింది. కనుక నీ జీవితంలో కూడా వాగ్దానాన్ని నమ్ము. ప్రభు మందు విశ్వాసాన్ని బట్టి నువ్వు ముందుకు సాగాలి.